Welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ టమాటా కోడిగుడ్డు కర్రీ అండి. కమ్మగా ఉంటుంది, ట్రై చేయండి. ముందు బాండి పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించి ఒక స్పూన్ ఉప్పు వేసి కొంచెం లైట్గా వేగిన తర్వాత, తొందరగా వేగుద్దండి ఉప్పు వేస్తే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూన్ వేసి లైట్గా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి లైట్గా వేపి ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసి మనం మూత పెడితే మనకు తొందరగా మగ్గుద్దండి. బాగా స్మాష్ అవుద్ది టమాటా, ఆయిల్ పైకి వచ్చి బాగా మెత్తగా అయిన తర్వాత కావాలంటే మీరు వాటర్ పోసుకోండి. బాగా జ్యూసీ ఉంటే కనుక వాటర్ పోయొద్దు. ఇలా ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయో లేదో చూసుకుని కూర అంతా లాస్ట్లో అయిపోతుంది అనగా అప్పుడు ఈ కోడిగుడ్లు కొట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే మగ్గిపోద్దండి. మీరు టమాటాలో కనుక పులుపు లేకపోతే కావాలంటే చింతపండు రసం కూడా కొంచెం వేసుకోవచ్చండి, అది ఆప్షనల్. ఇలాగా చూసారు, రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని మనం ఇలా తిప్పుకోవద్దండి, కుడి కూడా అయిపోద్ది. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. డీటెయిల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.